సార్ అమ్మ తేజ, నేను హైదరాబాద్ అమ్మ.
మీరు ఎక్కడి నుంచి అండి? దేని గురించి మాట్లాడతారండి?
సార్ పాస్టర్ గారు
అమ్మా అమ్మా ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ చెప్పండి.
అమ్మా మా సార్ని కలవాలి.
మీది ఎక్కడయ్యా?
అమ్మ మాది హైదరాబాద్ కూకట్పల్లి అండి.
ఓకే అండి, మీరు ఏం చేస్తుంటారు? పాస్టర్ గారా మీరు?
అవునండి అవునండి.
ఓకే, దేని గురించి మాట్లాడతారయ్యా?
అదే అమ్మా, ఇది స్వస్థత వరాల గురించి ఒకసారి మాట్లాడదాము పాస్టర్ గారితో.
అయ్యగారు వాళ్ళు మీటింగ్కి వెళ్తున్నారండి, గుంటూరులోను అనపర్తిలో మీటింగ్స్ ఉన్నాయి, మీటింగ్స్కి వెళ్తున్నారు.
అది
సోమవారం నైట్ 10:30కి మాట్లాడతారు.
సోమవారం 10 గంటకమ్మా. ఈ నెంబరు సార్ ఇస్తారా?
నైట్ 10 గంటలు.
పోనీ సార్తో మాట్లాడటానికి ఏమన్నా నెంబర్ ఉందా?
ఇయే నెంబర్స్ అండి, ఇయే నెంబర్స్.
అవునా అమ్మా, నాకు చిన్న డౌట్ మేడం గారు.
చెప్పండి.
ఇప్పుడు అమ్మతేజ గారు ఎవరి పేరైనా సరే పిలుస్తారు కదా, అది ఇంత అద్భుతం ఎలా జరుగుతుంది అంటారు? ఎవరు కూడా ఈ అద్భుతాన్ని
అది దేవుడి చిత్తం కదా బ్రదర్, దేవుడు మాట్లాడితేనే కదా అయ్యగారు చెప్పేది.
అవును. ఏ భాషలో మాట్లాడతారమ్మా దేవుడు?
మీరెవరు బ్రదర్?
అమ్మా నేను ఫాస్టర్నమ్మా.
పాస్టర్ గారు. మరి మీరు పాస్టర్ గారు ఏ భాషలో మాట్లాడతారో మీకు తెలియదా?
కాదు, అంటే ఇప్పుడు ఆయనేమో అరమైకి భాష కదా ఇప్పుడు ఏసైది.
సరే బ్రదర్, మేము వేరే కాల్స్ వస్తున్నాయి, ఓకేనా బ్రదర్? మీరు సోమవారం నైట్ కాల్ చేయండి.
అమ్మ ఒక విషయం అమ్మ, వినండి వినండి అమ్మా, ఎందుకు అలాగా మీరు ఎందుకు అలా వెళ్ళిపోతారు? వినాలి కదా చెప్పింది. చెయ్యి.
అయిపోయా.
వేరే బొంద, వేరే వాళ్ళ వేరే వాడిది, వాళ్ళ అమ్మతేజ గారికి ఎవరికైనా
అమ్మ తేజ గారే కదా, ఇదే నెంబరే.
ఇంకా వేరే ఇదే నెంబరా? అదే అదే అదే
నేను ఉడికిస్తారేమో అనుకుంటే కొంచెం.
అదే ఇప్పుడు ఏ భాషలో మాట్లాడతారో తెలియదు కదా. ఇప్పుడు యేసు మాట్లాడేది అరమైకి భాష, వీడికి అది వచ్చి సావదు. ఆ యేసుకేమో తెలుగు వచ్చి సావదు. ఏ భాషలో మాట్లాడుకున్నారు వీళ్ళు తెలియదు కదా మనకి.
అట్లా కాదు, మీరు ఇట్లా అంటారేమో అనుకున్నా, ప్రశాంత్ వచ్చావా ప్రశాంత్ అంటారేమో అనుకున్నా.
ఆడేమో ప్రవీణ్ అంటాడు వచ్చి, ఏదైనా పిఏగా ముందు వచ్చింది అంటాడు.
అదే అట్లా అంటారేమో అనుకున్నా.
అట్లా ఎక్స్పెక్ట్ చేసిన.
అది పెట్టేసి చూసావా ఆవిడ ఎంత తెలివిగా.
అర్థమైపోయింది కథ, అర్థమైపోయింది స్టోరీ. ఇంక ఎక్కువ మాట్లాడదు, అందుకే బ్లాక్ లో పెట్టేసింది.
జీవితం. సరే వేరే వాళ్ళకి కలుపు,
కలుపుతా. నిన్న మొన్న ఏదో నెంబర్లు ఇచ్చారు, వాళ్ళు కలుపుదామా అండి.
కలుపు తొందరగా కలుపు, ఇది కట్ అవుతా ఉందిరా.
వచ్చావా ప్రశాంత్?
అదే అసలు వీడిదేం తప్పు లేదా అమ్మతేజ, అది అమాయకంగా నమ్మే వాళ్ళదే తప్పు.
అంతే
ఇప్పుడు మోసం చేసేవాడు ఉంటేనే మోసపోయేవాడు ఉంటేనే మోసం చేస్తారు. అసలు మోసం పోయేవాడే లేకపోతే మోసం ఎవడు చేస్తాడు?
అంతే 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 అంతే.
తప్పు.
సరే వేరే నెంబర్ చేస్తున్నాను.
హలో,
ప్రైజ్ the lord అండి.
అయ్యా ప్రైజ్ లార్డ్.
ఎవరండి? లేదు చూడండి,
అయ్యా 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 నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
చెప్పండి బ్రదర్. Okay,
Sir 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 praise Lord అయ్య గారు.
లేదు చూడండి.
అయ్యా అంటే కొంచెం మేమేంటంటే సార్, రంజిత్ ఓఫీర్ అయ్య గారు తెలుసు కదా మీకు.
ఓకే.
ఆయన ఏంటంటే మేమంతా కూడా దేవుళ్ళలోకి ఎవరైతే బాగా నడిపిస్తున్నారో, ఆత్మల్ని ఎవరైతే బాగా సంపాదించుకుంటారో వాళ్ళకి సన్మానం చేయాలి అని తలంపుతో రంజిత్ ఓఫీర్ అయ్య గారు మిమ్మల్ని నియమించారు సార్.
ఓకే
నియమించి హైదరాబాదు లలిత కళా తోరణంలో సన్మానం మన పాస్టర్ అయ్య గారిని కొంతమందిని చేయాలనే తలంపుతో మీకు కాల్ చేసాం అయ్య గారు.
గారా? ఓకేనండి, ఓకే.
అది సార్, అది అది ఎక్కడ మీరు ఉండేది?
అది యాక్చువల్గా ఇది యాక్చువల్గా కాల్ సెంటర్ నెంబర్ అండి. మీ ఫోన్ నెంబర్ నేను వేరే వాళ్ళకి ఇస్తాను. అంటే పిఏలు ఉంటారండి సార్కి, వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి చేయమని చెప్తానండి మీకు.
లేదంటే వాళ్ళ నెంబర్ ఇస్తారా కొంచెం, మేమే చేస్తాం అయ్యగారు.
అంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు మా దగ్గర ఉండవు, మేము కాల్ సెంటర్లో ఉంటాం అంతే. అంటే వాళ్ళకు మాకు కమ్యూనికేషన్ ఉండదండి.
ఎక్కడ సార్ మీరు ఉండేది?
ఎవరైనా వస్తే ఇది రాజమండ్రి అండి, ఇది రాజమండ్రి.
రాజమండ్రి. Okay okay.
అవునండి,
అయ్యగారి పేరేంటండి?
జాన్ వెస్లీ గారండి.
ఓ జాన్ వెస్లీ గారా? Okay okay okay.
అవునండి
సార్ ఈయన వేరే వేరే దేశాలు అవి తిరుగుతుంటారు కదా.
అవునండి, అవునవును, ఆయనే.
మహా అద్భుతం సార్. ఇప్పుడు ఈయనకి అన్నగారు కూడా ఎవరు ఉన్నారు అనుకుంటే కదా, అన్న తమ్ముడు విజయవాడలో,
వాళ్ళ తమ్ముడు అండి, వాళ్ళ తమ్ముడు అండి, విజయవాడలో ఉంటారు వారు.
ఆయన పేరు పాలిమేనేల్ గారా?
పాలిమాని గారు అండి.
ఓకే. ఈయనే అన్న తమ్ముళ్ళలాగా ఉంటాడండి, చిన్నోళ్ళలాగా ఉంటాడే పాలిమేనేల్ గారి కన్నా కదా చూడ్డానికి.
అవునండి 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 అవును.
సార్ నిజంగా అద్భుతం సార్. నిజంగా మేము అట్లాగే అనుకుంటాం, మీకు అనిపిస్తో లేదో తెలియదు నాకు.
అవునండి, అవును.
ఈయనే చిన్నోడు, ఆయనే పెద్దోడు అనుకుంటాం సార్ మేము.
ఓకేనండి, ఓకే.
అయ్యగారు
చెప్పండి.
అయ్యగారు అయ్యగారు మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేమంటే మామూలుగా మేము మాకు సమయం వచ్చినప్పుడు, సమయం దొరికినప్పుడు మేము వచ్చి అలా పరిచయం చేసి వెళ్తూ ఉంటామండి.
నేను చర్చి పెట్టానండి.
మేము చెప్తామండి, వాళ్ళు వచ్చినప్పుడు మేము చెప్తామండి, వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాము.
మాది విజయవాడలో చర్చ్ అండి అయ్యగారు, మాది విజయవాడలో చర్చ్ సార్.
ఓకే,
సత్యనారాయణపురంలో ఉంటుంది.
ఓకేనండి, ఓకే.
నేను ఒక 10 మంది ఉన్నారు నా దగ్గర పరిచయం చేయడానికి. ఒక్కొక్కరికి 40,000 30,000 అలా ఇచ్చి పరిచయం చేస్తుంటాను.
ఓకేనండి. ఓకేనండి.
పర్వాలేదండి, నాకు దాదాపుగా నెలకు ఒక 6 లక్షలు 7 లక్షల దాకా దశం భాగం వస్తానే ఉంటుంది. పర్వాలేదు. ఏదైనా సార్ వాస్తవంగా కోత విస్తారంగా ఉంది సార్,
అవునండి, అవును.
కోసేవారే లేరు.
మేము చెప్తాం. అవునండి, అవును. అదే మేము చెప్తామండి వాళ్ళకి. మీ ఫోన్ నెంబర్ ఉంది కదా మా దగ్గర, మేము చెప్తాము వాళ్ళకి.
అయ్యగారు అయ్యగారు ఇప్పుడు మనకి ఒక పాస్టర్ కావాలండి, బాగా వాక్యం చెప్పేవాళ్ళు ఉంటే నేను 1,00,000 రూపాయలు దాకా ఇస్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అంటే మ్యారేజ్ చేసే సర్టిఫికేట్ కావాలి.
అది మాకు తెలియదండి, అది మాకు తెలియదండి మరి.
అవునా? మీకెంత సార్ శాలరీ?
మేము శాలరీ మాకు ఉండదండి. మేము ఏదో మాకు సమయం వచ్చినప్పుడు మాకున్న సౌలభ్యాన్ని బట్టి మేము వచ్చి చేస్తూ ఉంటాం. మేము శాలరీ తీసుకోము. మేము శాలరీ తీసుకోము అనమాట. మాకు ఇష్టం ఉండదు తీసుకోవడం.
అదేలేండి. దేవుని కార్యం.
మేము త్యాగపూరితంగా మేము వచ్చి చేస్తాం అంతే. సరే బ్రదర్, మేము మాట్లాడతామండి వాళ్ళు వచ్చిన తర్వాత.
అయ్యగారు చిన్న విషయం, అయ్యగారు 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 ఒక చిన్న విషయం సార్, ఏమనుకోవద్దు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇక్కడ ఏంటంటే మనం బైబిల్ గురించి ఒక్క మాట మాట్లాడితే చిన్న ఆలోచన ఏంటంటే, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలో 1 నుంచి 6లో ఉంటుంది.
మాకు బైబిల్ గురించి పెద్దగా తెలియదండి. ఓన్లీ మాకేదో ఏదో మామూలుగా చదువుకుంటామండి, పెద్ద బైబిల్లో పండితులం కాదు మేము. జస్ట్ ఎవరైనా ప్రార్థన చేయిస్తే అవసరమైతే వాళ్ళకి ప్రార్థన చేస్తాం అంతే.
అప్పుడు మీరు బైబిల్ తెలియకుండా ప్రార్థన ఎలా చేస్తారు సార్? మీరు బైబిల్ జ్ఞానం లేకుండా మీరు ఎలా ఇప్పుడు మరి ఆయన కూడా జాన్ వెస్లీ గారికి వచ్చా బైబిల్?
ఇప్పుడు ఏంటండి?
జాన్ వెస్లీ గారికైనా బైబిల్ వచ్చా? హలో హలో అయ్యగారు,
మీరు
అయ్యా యేసునాథా, ఏమి చెయ్యాలా వీళ్ళని?
జాన్ వెస్లీకి బైబిల్ వస్తా అంటే ఇంకా వాడికి డౌట్ రాదా?
వీడికి రాదంట, మరి వాడికైనా వచ్చా?
మళ్ళీ చేస్తా కానీ ఏం కట్టిందా కాల్ అడగండి.
అసలు ఏంటిది యేసునాథా, ఏం చేయాలా?
అంతే.
పరిచర్య ఎలా చేస్తారు చూడండి అయ్యా. బైబిల్ తెలియకుండా పరిచర్య చేస్తున్న మహానుభావులు అయ్యా ఆంధ్రాలో ఉన్న వాళ్ళు.
Hello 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 hello. ఎవరు నాయన పోయారా ఉన్నారా?
ఎత్తట్లా ఇంకొంతమంది ఆగండి.
పోయాడు.
అంతే, పోయాడు చచ్చాడు.
అమ్మ బైబిల్ తెలియకుండా పరిచయం చేస్తున్న మహానుభావులు వీళ్ళు. ప్రేక్షకులారా, ఇంకా మీరు ఎంత అమాయకులు నిజంగా. వీళ్ళని ఏమనండి, నిజంగా మా జాన్ వేసిది మంచివాడు, మీకు జరగాల్సిందే ఎట్ట. మా అమ్మ తేజ మంచివాడు, మా జాన్ వేసిది మంచివాడు.
ఫోన్లు ఎత్తలేరు, ఎత్తలేరు.
అది పోయాం మోసం పోయాం మోసం అని. సరే వేరే కాల్ వచ్చింది, మళ్ళీ చేస్తాను, ఒక్క నిమిషం ఆగు.